Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక కమ్మనైన పచ్చిమిర్చితో పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా ఈ రోటి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. రాగి సంగటికి కానీ, పెరుగన్నంలోకి కానీ, దోశ, ఉప్మా ఇలా దేనికైనా ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పచ్చిమిరపకాయలతో కమ్మనైన పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంచాను. ఒక ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయంత చింతపండును కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకోవాలి. ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి పెట్టేసుకుందాం. అలాగే కొద్దిగా ఫ్రెష్ కరివేపాకుని, పచ్చిమిర్చి నేను ఇక్కడ 7 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి చాలా కారంగా ఉన్నాయి. కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే ఒక 10-12 వరకు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చిలో కూడా ఇలా కొంచెం పండుబారిన పచ్చిమిర్చి అయితే పచ్చడి రుచి ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని పచ్చిమిర్చిని, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని, కరివేపాకును కూడా వేసేసుకుందాం. అన్నీ పచ్చివే వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేస్తున్నానండి. మూత పెట్టేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండును వేసేసుకొని వాటర్ వేయకుండా ఇంకొకసారి మిక్సీ అలా ఆన్ చేసి ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకొని చింతపండు వాటర్ని, ఇంకొంచెం చింతపండు వాటర్ని వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా మనకు కనిపిస్తూ ఉండాలన్నమాట. అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు మధ్య మధ్యలో అలా ఉల్లిపాయలు తగులుతూ ఉంటే నోటికి రుచి బాగుంటుందండి. మనకు రోల్ అవైలబుల్గా ఉందనుకోండి, హ్యాపీగా రోట్లో దంచేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే 3-4 రోజుల వరకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. నేనైతే తట్టలో వేడి వేడి అన్నం పెట్టేశాను. ఈ పచ్చడి వేసుకొని ఇలా నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రాగి సంగటికి కానీ, పెరుగన్నంలోకి కానీ, ఉప్మా, దోశ ఇలా దేనికైనా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. రోజు కర్రీస్తో తిని తిని బోర్ కదండి. ఇలా అప్పుడప్పుడు పచ్చళ్ళు తయారు చేసుకొని నోటికి రుచిగా తిన్నామంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కూడా ఆయిల్ లేకుండా పచ్చిమిరపకాయలతో కమ్మనైన పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఈ ప్రాసెస్లో ఈ పచ్చడి రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.